గోంగూర పచ్చడి తయారు చేసే విధానం: మొదటగా గోంగూర, టమాటా ముక్కలు తీసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు మరియు కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలి. కడాయి పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత దానిలో టమాటా ముక్కలు వేసి బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గుతూ ఉండగానే దాంట్లో మనము గోంగూరను కూడా వేయించ వేయాలి. ఈ గోంగూర టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత దాంట్లో మనం దాన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. బాగా మగ్గిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అది చల్లారుతూ ఉండగానే మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు మరియు వెల్లుల్లిపాయలు వేసి మరియు ఈ మగ్గిన గోంగూరను కూడా దాంట్లో వేసి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత తాలింపు వేసి ఆ పచ్చడిలో కలపాలి. ఆ పచ్చడి కలిపి తింటూ ఉంటే ఎంతో రుచిగా ఉంటుంది. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇక గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని గోంగూర పచ్చడి వేసుకొని అన్నం తింటున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.